హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇవి కనిపించే గొర్రెలు అయితే అమ్మకానికి పెడుతున్నాం. ఇవి వచ్చే జత ప్రైజు, ఇవి వచ్చేసి మొత్తం గొర్రెలు నలభై రెండు గొర్రెలు ముప్పై ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి. అంటే జత అంటే జతకి రెండు గొర్రెలు రెండు పిల్లలు వస్తాయి. కాకపోతే కొన్ని పిల్లలు అయితే తక్కువ అవుతాయి. ఇప్పుడు వచ్చే జత ప్రైజ్ వచ్చేసి అన్న వాళ్ళు ముప్పై వేలుగా చెప్తున్నారు. ముప్పై వేలు అంటే చెప్పే రేటు కాదు, మనం రేటు కూడా కొంచెం తగ్గించే అవకాశం ఉంటుంది. పిల్లలు కూడా కొంచెం పెద్దవిగానే ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా రాపూర్ మండలం వెల్లికల్లు విలేజ్ వెల్లికల్లు విలేజ్లో అయితే ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ పెడతాను, కాల్ చేసి తీసుకోవచ్చు. కాకపోతే నా సలహా ఏంటంటే ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడాలు అట్లాంటివి ఏం చేసుకోకుండా డైరెక్ట్ అయితే మీరు వెళ్ళి చూసి నచ్చితే అప్పుడు అమౌంట్ కట్టి తీసుకెళ్ళడం బెస్ట్ అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, గొర్రెలు గొర్రెలు అయితే బాగున్నాయి, పిల్లలు కూడా కొంచెం పెద్దగానే ఉన్నాయి. రేటు కూడా నాకు తెలిసి అనుకూలంగానే ఉందనుకుంటున్నా. ఎవరైనా కావాల్సిన వాళ్ళు అడ్రస్ చెప్పాను కదా, ఇంకోసారి చెప్తాను చూడండి. తిరుపతి జిల్లా రాపూర్ మండలం వెల్లికల్లు విలేజ్. ఇవి వచ్చేసి నెల్లూరు జోడిపి గొర్రెలు. కావాల్సిన వాళ్ళు అన్నకు కాల్ చేసి దగ్గరికి వెళ్ళి చూసుకొని మరి తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చినైతే ప్లీజ్ నచ్చినట్టయితే please like and share, comment, subscribe. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు అయితే నీట్గా కనిపిస్తున్నాయి. ఈ కనిపించే పొట్టేలు అయితే లేదు, ఓన్లీ గొర్రెలు మరియు పిల్లలు మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు అన్న కాల్ చేసి దగ్గరికి వెళ్ళి చూసుకొని నీట్గా అన్నీ పరిశీలించుకోండి. కళ్ళు, కాళ్ళు, ముక్కు, మామూలుగా ఏమన్నా కుంటే కాళ్ళు కానీ కళ్ళు గుడ్డి కళ్ళు ఉంటాయి, అన్నీ పరిశీలించి చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.